భారీ మెజారిటీతో నీలి ప్రతాప్ గారిని గెలిపిద్దాం.
ఏమొస్తది, ఏమొస్తది, ఏమొస్తదనంటివి? Telangana వచ్చేదంటే చీకటైతదంటివి. గడియ కూడా పోని కరెంట్ వచ్చి.
జై జై Telangana, జై జై Telangana. కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్. గుర్తులా గుర్తుంచుకో. ఎవరికైతే జమాజత్తలే గుర్తుంచుకో.
మా మనవనికి ఇచ్చిరా.
Telangana జాతిపిత కేసీఆర్, కేటీఆర్, ఎల్ రమణ గారు, దావ వసంత సురేష్ గారి ఆశీస్సులు కారు గుర్తుపై ఓటు వేసి జగిత్యాల MUNICIPAL 6వ వార్డు కౌన్సిలర్గా భారీ మెజారిటీతో నీలి ప్రతాప్ గారిని గెలిపిద్దాం.
గట్టిగా అనాలి అన్నారు.
BRS పార్టీ కేసీఆర్ సార్ బలపరిచినటువంటి అభ్యర్థి మరి తమ్ముడు నీలి ప్రతాప్ కారు గుర్తు కోటేయాలని చెప్పేసి నేను కూడా, ఇదందరూ కూడా మన బంధువులు ఉంటారు, అందరూ కూడా కుటుంబ సభ్యులు ఉంటారు. కాబట్టి తమ్మునికి తోడుగా మద్దతుగా ఒక అక్కగా నేను కూడా ఇంటింటికి తిరిగి మీ ఓటు అభ్యర్థించాలని చెప్పేసి మరి మీలో ఒక బిడ్డగా నేను రావడం జరిగింది. మరి ఈరోజు MUNICIPAL ఎలక్షన్లు వచ్చినాయి, గతంలో MLA ఎలక్షన్లు వచ్చినాయి, అప్పుడు కూడా కారు గుర్తుకు మీరు ఓటేసారు. మరి ఇప్పుడు MUNICIPAL ఎలక్షన్లల్లా తమ్ముడు గతంలో BRS టికెట్ ఇవ్వకపోతే దాదాపు కొద్ది ఓట్లతో ఓడిపోయిండు, ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. మరి అందరికి పనిచేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిండు, అందరికి తలలో నాలుకలాగా మరి తిరిగి తిరిగి కొద్ది ఓట్లతోటి ఓడిపోయిండు. ఎందుకంటే మంచి ఇంజనీరింగ్ చదువుకున్నాడు తమ్ముడు, బాగా చదువుకున్నాడు. ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అంటే చాలా తక్కువ మంది చదువుకుంటారు, ఇంజనీరింగ్ అందరు చేస్తారు. అందులో తమ్ముడు చదువుకున్నది స్పెషలైజేషన్. అంటే తమ్మునికి ప్రతి పని అంటే ఒక రైతు బిడ్డగా రైతుల కష్టం తెలుసు, మరి ఒక బిల్డింగ్ కట్టాలంటే ఎంత కష్టం ఉంటుందో అవన్నీ కూడా తెలిసినటువంటి ఒక వ్యక్తి ఇవాళ మీ ముందటికి మీ బిడ్డగా ఇవాళ నీలి ప్రతాప్ ముందుకు వస్తున్నాడు. కాబట్టి మీ అందరూ ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరికి కూడా పేరు పేరున నేను మరి దండం పెట్టి కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇలా కారుకి ఎందుకు ఓటేయాలి, ఇక మన ముందంటే పువ్వు తిరుగుతుంది, చేతి తిరుగుతుంది. అందరు మనోళ్ళు అయినప్పటికీ కూడా కారు గుర్తు మీద ప్రతాప్ నిల్చున్నాడు. కారుకి ఎందుకు ఓటేయాలి? మనం దాదాపు అందరం కూడా రైతులం ఉంటాం, భూమిని నమ్ముకొని పనిచేసే వాళ్ళం ఉంటాం. 24 గంటల కరెంటు లేకముందు, కేసీఆర్ లేకముందు ఎట్లుండే ఒకసారి ఆలోచించుడు మన పరిస్థితి.
నీళ్లు పెడదామన్నా కూడా పొలం పండుతుండే, పొలం ఎండుతుండే. ఈ టైంలో పొలాలు వేస్తూ నార్లకు నీళ్లు ఉంటుండే. తర్వాత పొలం పండుతుందో ఎండుతుందో అని చెప్పేసి మరి కరెంటు లేక ఇబ్బంది పడే పరిస్థితి వచ్చేది. మరి ఆ పరిస్థితి రాకుండా ఇవాళ ప్రతి ఒక్క మడి ఎండిపోకుండా వేసింది కేసీఆర్ సార్. కాబట్టి అందుకోసం మనం కారు గుర్తు మరి ప్రతాప్కు ఓటేసి గెలిపియాలి. లేకపోతే ఈ కరెంటు, మన కరెంట్ ఇయ్యరు, కరెంట్ కట్ అన్ని కూడా కట్ చేస్తారు. ఎవరు చేస్తారు? ఈ పువ్వు గుర్తులు ఏం జరిగి ఎలక్షన్లలో వచ్చినప్పుడే ఓళ్ళు టికెట్ ఇస్తారా అని తిరుగుతారు, వాళ్ళ దగ్గరకు పోతే టికెట్ పట్టుకొస్తారు, నాకు ఓటేరు నాకు ఓటే. ఏమన్నా చేసినావా? పెన్షన్లు ఇచ్చినావా? నీదేమున్నది ఇందులో ఇచ్చడానికి? బీజేపీ మనకు గోవిందపల్లి గీననే Jagtial కలిసినట్టేనే వీడికి పోతే మనకు అన్ని దొరుకుతాయి. కాబట్టి రోజు బస్సులు ఎక్కి పోతామా? ప్రతి ఒక్కరికి ఉన్న కాడికి అందరికి కూడా మోటార్ సైకిల్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఎట్లనో పోతున్నారు. కాబట్టి ఒక బస్సు ఒకటి పెట్టిండు, అల్కా దొరికింది బస్సు పెట్టింది. ఒక బస్సు పెడితే ఏం అడగరనుకున్నారు. కానీ మీరు అందరూ కూడా బాగా ఆలోచించాలి. ఇవాళ మన నెత్తి కొట్టడానికే చేతి గుర్తులు వస్తుండ్రు. పువ్వు కూడా మన మీద మన చెవుల పువ్వులు పెట్టడానికి తప్ప వాళ్ళు మనకేమో చేస్తారని చెప్పేసి మీరు నమ్మొద్దు. నమ్మాల్సింది మన కడుపుకు అన్నం పెట్టేటోడు కేసీఆరే. రైతు బంధు అప్పుడు ఏటా ఎకరానికి 5,000 ఇచ్చిండు కేసీఆర్. వీళ్ళు వచ్చినాక ఇత్తురు ఎప్పుడన్నా పడ్డాయా? ఓట్లప్పుడు మాత్రం మేము అవిత్తాం ఇవిత్తాం అంటారు, పడుతున్నాయా?
రెండు పంటలకి ఇచ్చిండు, ఇప్పుడు ఇస్తుండు ఒకటే పంట కాదు.
రెండు పంటలకు ఇచ్చిండు ఈయన. ఇంకా ఈయన కన్నా ఎక్కువ ఇస్తా అన్నాడు, కేసీఆర్ కన్నా ఎక్కువ ఇస్తా, మరి ఏటా 15,000 ఇస్తానన్నాడు. అసలు ఇచ్చే ఇవే ఒక పంటకు దిక్కులేవంటే ఏటా 15,000 ఇస్తా అని చెప్పేసి చెప్పిండు. ఇటున్న సూర్యుడు అటు మొలని, అటున్న సూర్యుడు ఇటు మొలిచినా కూడా రేవంత్ రెడ్డి మాటలు గట్ల కేసీఆర్ను తిట్టుడు. Telangana తెచ్చిన నాయకుడు ఆయన. ఇలా Telangana లో లేకపోతే ఇలా Jagtial జిల్లా కూడా ఉండకపోతుండే. Jagtial జిల్లా లేకపోతే మనం కరీంనగర్ పోవాలి. ఏ చిన్న పని ఉన్నా కూడా మన జిల్లా ఏదంటే కరీంనగర్. కాబట్టి పిల్లలకి ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా, మనకేమైనా ఆపద ఉన్నా కూడా మరి అక్కడ కలెక్టర్ ఉంటాడు, ఇక్కడ ఉండడు కదా. అక్కడ నుంచి కలెక్టర్ను ఇక్కడికి తీసుకొచ్చినటువంటి మరి కేసీఆర్కు మీ అందరు కూడా ఓటేయాలి. చదువుకున్న వాళ్ళందరూ ఆలోచించాలి. ఇలా మెడికల్ కాలేజ్ ఇంత అందుబాటులో ఉంది. ఒకప్పుడు మెడిసిన్ చేస్తుండు నా బిడ్డ నా కొడుకు అంటే గర్వంగా ఉండేది. మన కళ్ళ ముందట మెడికల్ కాలేజ్ వచ్చింది. ఇలా దాదాపు మన పిల్లలు కూడా చదువుతున్నారు. మా గోపాలపేట నుండి కూడా ఇద్దరు సీట్లు వస్తే ఇలా మెడిసిన్ చేస్తున్నారు దాంట్లో. ఇలా మాతా శిశు హాస్పిటల్ కట్టిండు కేసీఆర్ సార్, తల్లి బిడ్డల క్షేమం కోసం ఎంసీహెచ్ హాస్పిటల్ కట్టిండు. ఇలా కేసీఆర్ కిట్ ఇచ్చిండు, గర్భిణీలకు న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు. మనం మోసపోతాం చేతికెత్తే, తస్మాత్ నువ్వు మోసపోయినట్టే, అది నీకు నువ్వు మోసపోయినట్టే చేతికేస్తే. ఎందుకంటే నీకు రావాల్సిన ఏమి రావు. పువ్వు కోస్తే నువ్వు కూడా నువ్వే నువ్వు గొంతు కోసుకున్నట్టే అయితే పువ్వు గుర్తు కోటేస్తే. కాబట్టి మనల్ని కాపాడేటోడు మరి కేసీఆర్ కారు గుర్తు మీద మన ప్రతాప్ నిలుస్తున్నాడు. మనోడు మన ఇంటోడు దేనికైనా పనిచేస్తాడని చెప్పేసి మీ అందరు చెప్పాలి. నేను చెప్పిన ముచ్చట్లన్నీ కూడా అందరికి చెప్పాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. తప్పకుండా ప్రతాప్ను గెలిపియండి.
అది ఏ పనన్నా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, అనారోగ్య బారిన పడినా కావచ్చు, మీకు చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, ఈ MUNICIPAL పని కావచ్చు, ఏ పనున్నా కూడా మరి ప్రతాప్కు తోడుగా నేనుంటా, మీకోసం నేను పనిచేస్తా అని చెప్పేసి తెలియజేస్తున్నా. మీ అందరు కూడా ఇదే రీతిన ఉండుని 11వ తారీఖు పోలింగ్ 5 గంటల దాకా కూడా మీరు తమ్మునెంబడ ఉండి ఓటేసేదాకా మీ అందరు కూడా ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నా.